YS హయాంలో ఉరకలేసిన స్వర్ణముఖి నది టీడీపీ హయాంలో శిథిలమైపోయింది. Mohan Babu సంచలన వ్యాఖ్యలు. తెలుగు తమ్ముళ్లు ఇసుక మాఫియా కారణంగా ఏర్పేడు ఘటనలో 15 మంది అమాయక పల్లె ప్రజలకు చనిపోయిన సంగతి తెలిసిందే. Munagalapalem, Musalipedu గ్రామాలు వల్లకాడుగా మారిపోయాయి. బాధిత కుటుంబాల ఆక్రందనలతో ఆ రెండు గ్రామాలు శోక సముద్రంలో మునిగిపోయాయి. కాగా చిత్తూరు జిల్లాకు చెందిన ప్రముఖ నటుడు Mohan Babu తమ జిల్లాలో ఇంత ఘోరం జరగడంతో చలించిపోయారు. వెంటనే Munagalapalem, Musalipedu గ్రామాలను సందర్శించి బాధిత కుటుంబాలను ఓదార్చారు. వారికి అన్ని విధాల అండగా ఉంటానని, బాధిత కుటుంబాలకు చెందిన ఒకరికి తన విద్యా సంస్థల్లో ఉపాధి కల్పిస్తానని, బాధిత కుటుంబాల పిల్లలను తాను చదివిస్తానని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడిన Mohan Babu ఇసుక మాఫియాకు సహకరిస్తున్న ప్రభుత్వం తీరుపై తీవ్ర విమర్శలు చేశారు. 15 మంది చావుకు కారణమైన ఇసుక దొంగలకు భూమి మీద నూకలు ఉండవన్నారు. ఇసుక దందాపై ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోకపోవడం దారుణమని మండిపడ్డారు. 10 ఏళ్ల క్రితం వైఎస్ హయాంలో ఈ ప్రాంతంలో స్వర్ణముఖి నది నిండుగా ప్రవహించేది. అప్పుడు అనేక గ్రామాలకు రాకపోకలు ఉండేవి కాదని Mohan Babu చెప్పుకొచ్చారు. కానీ టీడీపీ ప్రభుత్వం 3 ఏళ్ల పాలనా కాలంలో ఇసుక దందా కారణంగా నది పూర్తిగా ఎండిపోయిందని అన్నారు. అప్పట్లో తాను రాజ్యసభ సభ్యుడిగా ఉన్నప్పుడు స్వర్ణముఖి నదిపై నిర్మించిన వంతెన కూడా అధికార పార్టీ నేతలు ఇసుక దందా వల్ల శిథిలమైపోయిందని ఆవేదన చెందారు. ఇసుక మాఫియా నడుపుతున్న వారిపై అధికార పార్టీ వారైనా సరే వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని Mohan Babu Chandrababu కు డిమాండ్ చేశారు. ఎన్నడూ లేని విధంగా Mohan Babu టీడీపీ ప్రభుత్వంపై విరుచుకుపడటంతో తెలుగు తమ్ముళ్లు రంధ్రాన్వేషణ చేస్తున్నారు. ఒకవైపు Mohan Babu కూతురు లక్ష్మీ ప్రసన్నకు వైసీపీ టికెట్ కన్ఫర్మ్ అయిందని వార్తలు, మరోవైపు Mohan Babu తన కొడుకు మంచు మనోజ్తో సహా BJP లోకి చేరుతున్నట్లు పుకార్లు చెలరేగుతున్న నేపథ్యంలో మంచు ఫ్యామిలీ 2019 ఎన్నికల్లో వైసీపీ తరపున కానీ BJP తరపున కానీ పోటీ చేసే అవకాశం ఉందని, కాబట్టి Mohan Babu ఏర్పేడు ఘటనపై స్పందించడం ద్వారా చిత్తూరు జిల్లా ప్రజలకు తమ కుటుంబం నుంచి క్రియాశీలక రాజకీయాల్లోకి కీలక పాత్ర పోషించబోతున్నట్లు సంకేతాలు ఇస్తున్నారని తెలుగు తమ్ముళ్ళు అంటున్నారు. మొత్తానికి ఏర్పేడు ఘటనపై Mohan Babu వ్యాఖ్యలు చిత్తూరు టీడీపీలో తీవ్ర కలకలం రేపుతున్నాయి.
For more videos, please subscribe our channel.